అందరికీ నమస్కారం. మొన్న 2 రోజులు వరుసగా సెలవులు రావడం వల్ల పూరి జగన్నాథ స్వామిని దర్శించుకుందామని కుటుంబ సమేతంగా బయలుదేరి పనిలో పని మధ్యలో ఉన్నటువంటి చిల్కా సరస్సులో జలవిహారం చేద్దాం అనుకుని గూగుల్ మ్యాప్ ఆన్ చేయగా, ఇదిగోండి ఇప్పుడు చూపించినట్టు విధంగా 516A అని చెప్పి ఒక నేషనల్ హైవే చిల్కా సరస్సు మీదుగా పూరి వెళ్తున్నట్టుగా చూపించింది. ఇంకా చూడండి మా కష్టాలు అక్కడి నుంచే మొదలయ్యింది. మేము పొద్దున్నే 9 గంటలకల్లా ఒక ప్రైవేట్ బోట్ తీసుకొని డాల్ఫిన్స్ అవి ఇవి అన్నీ చూసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి పూరి వెళ్దామని మళ్ళీ గూగుల్ మ్యాప్ ఆన్ చేస్తే అప్పుడు తగిలిందండి మాకు పెద్ద షాక్. చూస్తున్నారు కదా, ఆ చిల్కా సరస్సు నుంచి వస్తున్నటువంటి ఫెర్రీ ఏదైతే ఉందో అలాంటి ఫెర్రీలు తప్ప అక్కడి నుంచి బయటపడే వేరే మార్గం లేదు. ఒకవేళ రోడ్డు మార్గం గుండా వెళ్ళాలంటే మళ్ళీ చుట్టూ తిరిగి సుమారు 200 కిలోమీటర్లు వెనక్కి ప్రయాణం చేసి మళ్ళీ వెళ్ళిన మార్గం గుండానే వెనక్కి వచ్చి నేషనల్ హైవే నెంబర్ 16 వరకు వచ్చి అక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్ళి భువనేశ్వర్ నుంచి పూరి వెళ్ళాలని చెప్పడం జరిగింది. మేమంతా షాక్ అసలు. కానీ ఈ విధంగా గూగుల్ మ్యాప్ చూపించడం వల్ల మాకైతే మంచి జరిగింది. మేము ఫస్ట్ టైం ఈ ఫెర్రీ పైన కారుతో సహా ప్రయాణం చేసేటటువంటి అవకాశం మాకు లభించింది. ఇంకా ఆ ఫెర్రీ ఎక్కుదామని చెప్పేసి అక్కడికి వెళ్తే ఆ రోజు 1:30కు రావాల్సినటువంటి ఫెర్రీ క్యాన్సిల్ అవ్వడం, 2:30 గంటలకు వచ్చినటువంటి ఫెర్రీ పూర్తిగా నిండిపోవడం వల్ల సాయంత్రం 4:30 వరకు వెయిట్ చేసి అక్కడనే ఉండి మా కారుని ఆ ఫెర్రీలో ఎక్కించుకొని అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. చూడండి, మా కారుతో సహా మొత్తం 7 నాలుగు చక్రాల వాహనాలు ఈ చిన్న ఫెర్రీలో ఎక్కించుకొని, అలాగే సుమారు ఒక 10 ద్విచక్ర వాహనాలు, ఒక 100 మంది వరకు ప్రయాణికులు కూడా ఈ ఫెర్రీలో మాతో పాటు ప్రయాణం చేయడం జరిగింది. చూస్తుండగానే మేమందరం కూడా కారులో ఎక్కి కూర్చోవడం జరిగింది. మేము కూర్చున్న వెంటనే మా పక్కన చుట్టూ ఇంకొన్ని ద్విచక్ర వాహనాలు కూడా ఎక్కించడం జరిగింది. అంతా కూడా కోలాహలంగా ఎంతో కొత్త అనుభవాన్ని మాకు కలిగించినందుకు గూగుల్ మ్యాప్కి thanks చెప్పుకోవాలి. మీలో ఎవరైనా ఈ విధంగా ఇటువంటి ఫెర్రీల ద్వారా ప్రయాణం చేసినట్లయితే కామెంట్ చేయండి. మా జర్నీ మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా మా అందరికీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా ఫెర్రీ బయలుదేరడానికి ఇంకా కొద్దిసేపు ఉందనంగా మా పక్కనే ఇంకొక ప్రైవేట్ పడవ ఒకటి ఇలా ఒక కారు మరియు కొన్ని ద్విచక్ర వాహనాలతో పూరి వైపు బయలుదేరింది. ఆ దృశ్యాలను కూడా మీరు చూడొచ్చు. మీకు ఈ ప్రయాణం ఎలా అనిపించిందో మరొకసారి కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు మేము చిలకా సరస్సుకి అవతల ఒడ్డుకి చేరుకొని అక్కడి నుంచి పూరి బయలుదేరడం జరిగింది. మాకైతే ఈ ప్రయాణం ఒక మంచి అనుభూతిని మిగిలించింది. Thank you for watching.